నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణలో ఉన్న మానకొండూరు మండలంలో ఉన్నాము. అయితే ఈ మానకొండూరులో కూడా మన తెలంగాణకు కలిగిన చారిత్రక కోట ఉందని చాలామందికి తెలియదు. మనమైతే ఇప్పుడు ఈ మానకొండూరు కోట దగ్గరకు అయితే వచ్చినాము. ఈ కోట ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉందనేది నేను ఈ వీడియోలో చూపిస్తా. నా వెనకాల కనిపిస్తుంది కదా, ఈ కోటకు సంబంధించిన పెద్ద గోడ, ఇది రాతి గోడ. సో ఇటు మనం ముందుకు వచ్చినట్టయితే మనకి ఇక్కడ బుజ్జి బుజ్జి టైప్ కూడా కనిపిస్తుంది. అక్కడ మనకు స్టెప్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. మొత్తం శిథిలావస్థకు వచ్చింది అది. ఈ కోట చాలా విస్తీర్ణం కలిగి ఉంది. ఈ కోటలో ఏంటంటే ఈ కోట నుండి ఎలుగందుల కిలకి స్వరంగ మార్గం కూడా ఉందని ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. సో మనం వెళ్ళి ఇంకా కోట ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉందని చూద్దాం మనం వెళ్ళి. మొత్తం కూలిపోయింది కోట అయితే ఇప్పుడు, మొత్తం రాతి బండతోనే కట్టారు. పైన స్టెప్స్ కనిపిస్తున్నాయిగా, అంటే అప్పటి కాలంలో సెక్యూరిటీ అన్నట్టు. అక్కడ నుండి ఎవరన్నా దాడి చేయనీకి వస్తే అక్కడ నుండి ఉండి చూసేవాళ్ళు కావచ్చు. మనం కోట నుండి కొంచెం లోపలికి వచ్చి రాగానే అక్కడ కోట ఆ రూపాలు అయితే కనిపిస్తున్నాయి అక్కడ. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం. అంటే అక్కడికి వెళ్ళడానికి దారి కూడా లేదు, ట్రై చేద్దాం అక్కడ వెళ్ళడానికి. రండి. మనం లోపల రాగానే అయితే ఇక్కడ రాతి బండల మీదనే రోళ్ళ లాగా అయితే ఉన్నాయి. అప్పటి కాలంలో రోళ్ళు వాడేటోళ్ళుగా ఆ ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే కూడా ఏదో ఉంది. సో ఇలాంటి ఆనవాళ్ళు ఇంకా మనకి లోపల చాలా కనిపిస్తాయి అట. లోపలికి వెళ్ళి చూద్దాము. మనం స్టార్టింగ్లో చూపించినాం కదా, కోటలా అయితే కనిపించిందిగా. ఇప్పుడు ఆ కోట కింద అయితే ఉన్నాం మనం. సో మనం చూసుకో మొత్తం జంగల్, అంటే మొత్తం ఫుల్ చెట్లతో ఉన్నది. చూసుకుంటే ఇటు రాతి గోడ, పెద్ద రాతి గోడ, మన బాహుబలి సినిమాలు ఉంటాయి కదా పెద్ద గోడ, అట్లా ఉన్నాయి చూస్తే ఈడ. మనం లోపలికి వెళ్ళాము, జాగ్రత్త వెళ్ళాలి, చూసుకుంటూ పోవాలి. ఏమన్నా స్నేక్ రాజాలు వచ్చినా వస్తాయి సడన్గా, భయపడకురు నేను ఉన్నా.
దారి లేదు మొత్తానికి మనకి పైకి వెళ్ళడానికైతే దారి లేదు. మళ్ళీ ఇందులోకి వెళ్ళి వాడికి పోవాలి. మనం కింది నుండి అయితే పైకి అయితే వచ్చినాము, దారి లేదు రానికి, మన మొత్తం చెట్లు పెరిగినాయి. ఇక పైకి వచ్చినాకైతే దీనిలో లోపలికి వెళ్ళాలో అర్థమవుతలే, మొత్తం రాతి బండతో చుట్టూ ఒక గదిలా ఉన్నది. చూద్దాం మనం, కనిపిస్తుందిగా ఒక బుజ్జి టైప్ ఇక్కడ. మనం కింద చూసుకున్న కోటలాగా కనిపించింది, ఇక్కడికి వచ్చేవరకు ఇట్లా ఉంది. ఇంతే ఇటు వెళ్ళడానికైతే మనకు దారి ఏం కనిపిస్తలేదు. అటు సైడ్ ఏమన్నా ఉందో చూద్దాం ఒకసారి. మనం కింది నుండి అయితే పైకి వచ్చినాము, కానీ పైకి వచ్చినాక ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది ఆడ ఆ గదిలా కనిపిస్తుంది. అక్కడ ఆ గది దగ్గరికి పోవాలంటే ఎట్లా పోవాలో అర్థమవుతలేదు. ఎటు చూసినా మొత్తం చెట్లతోటే కమ్మబడి ఉంది. సో ఇక్కడ చిన్న దారిలా అయితే కనిపిస్తుంది ఇటు, కానీ అది కూడా మొత్తం ముళ్ళతోటి ఉన్నది. వెళ్ళనీకి ట్రై చేద్దాం, చూద్దాం లోపలికి అయితే ట్రై చేద్దాం. సో పైకి వచ్చినాకైతే మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా చెట్లు ఉన్నాయి, పైకి పోనీకి కూడా లేదు. మనమే ఒక ప్లేస్ దారి చేసుకొని పోతున్నాము. మనం పైకి వచ్చినాకనైతే అంటే ఈ నుండి చూస్తే మానకొండూరు సిటీ మొత్తం కనిపిస్తుంది. మొత్తం పెద్ద పెద్ద రాతి బండలతోటి, అంటే కిందో బండ, మళ్ళీ మధ్యలో మట్టి, మళ్ళీ బండ. అప్పుడు ఎట్లా కట్టారు ఇవన్నీ, కానీ ఇంత పెద్ద బండలు ఇంత పైకి ఎట్లా పట్టుకొచ్చారు? నార్మల్ ఎక్కుతేనే మోసొస్తుంది. చూద్దాం అటు సైడు గదిలాగా ఉందిగా, గదిలో కూడా వెళ్ళి చూద్దాము.
మొత్తం పైకి వచ్చినాకైతే గదిలా అనిపించింది కదా, గది దగ్గర ఉన్నాం మనము. అటు చూసుకున్నట్టయితే మొత్తం ఇప్పుడు మనం కింద ఉన్న కింద కంచెలి పైకి వచ్చినాము. దీనికి రానికైతే అసలు రోడ్డు అంటే స్టెప్స్ లా కూడా ఏం లేవు. అంటే ఉన్నాయి కావచ్చు, నా చెట్లలో మొత్తం కనిపించకుండా వెళ్ళిపోయినాయి. లోపలికి వెళ్దాము. లోపల అయితే అసలు డేంజరస్గా ఉంది. చూద్దాం లోపల ఇంకేమన్నా ఉన్నాయా ఆనవాళ్ళు ఏమైనా కనిపిస్తాయని చూద్దాము. అసలు పెద్ద పెద్ద బండరాలతోనే అయితే బలై కట్టింది ఇది. మొత్తం లోపల కూడా చూసిరా మొత్తం చెట్లే. సో లోపల ఇంకేముందో అటు వెళ్దాం. సో మనం ఇప్పుడు ఆ దర్వాజా నుండి వెళ్ళి లోపలికి వచ్చినాక అది ఒకటే ఎంట్రీ వచ్చి ఇదే ఒక రూమ్ లాగా ఉంది అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చినాక ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇటు ఎంట్రీ అవుతా రైట్ సైడ్ ఇంకో తవ్వు ఉంది, అటు ఇంకా స్టెప్స్ ఉన్నాయి పైకి. సో మనం లోపల స్టెప్స్ ఎక్కి చూద్దాం ఇంకా లోపల ఏమైనా ఉన్నాయా అది ఇది అనేది. సో కొంచెం చూసుకుంటూ రావాలి. కిందికి రావాలి కొంచెం కిందికి అంగాలన్నమాట, లేదంటే తాకుతాయి బండ. సో ఇటు స్టెప్స్ ఉన్నాయి, మనకు కనిపిస్తాయి స్టెప్స్ కూడా. సో కనిపిస్తుందా? సో మనం ఇప్పుడు ఆ స్టెప్స్ ఎక్కి ఇటు వస్తే మొత్తం ఏం లేదు ఇక్కడ. అంటే ఇక్కడ గోడ ఉండవచ్చు కూలిపోయింది. ఇక్కడ నుండి చూస్తే మనకు మొత్తం మానకొండూరు మొత్తం కనిపిస్తుంది సిటీ. అంటే ఎవరన్నా అటాక్ చేయడానికి వచ్చినా కూడా ఈ గోడ అనేది అడ్డుండే వాళ్ళకి. అటు చూసుకున్నారు అక్కడ కిటికీలాగా, అంటే అందులో నుండి వెళ్ళి ఎవరన్నా వస్తున్నారా లేదా అని చూడనీకి కావచ్చు. ఇటు చూసుకున్నట్టయితే ఇంకో మనకి ఇటు ఇంకొక దారి ఉంది. అరే అజిత్, మనం వచ్చిన తవ్వు అదే కదా, మనం వచ్చిన దారి అది. ఇటు కూడా ఇంకా ఉంది. మనం లోపల నుండి ఫస్ట్ లోపలికి వచ్చేతోటే అది ఒకటే అనుకున్నాం. దాని నుండి లెఫ్ట్ టర్న్ అవుతోటే ఇంకొక దారి కనిపించింది. ఆ స్టెప్స్ ఎక్కి మొత్తం పైకి వచ్చినాక ఏం లేదు ఇదే ఎండుకోవచ్చు అనుకుని చూద్దామని ఇటు వచ్చిందా, ఇటు ఇంకో దారిలా కనిపించింది. ఇటు ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ చూస్తే స్టెప్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఈ స్టెప్స్ కూడా పైకి పోదాం. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ట్విస్ట్ పెట్టింది లోపల. సో ఇక్కడికైతే ఎండు నాకు తెలిసి, ఇక్కడైతే ఏం లేవు ఇక. అంటే అటు మొత్తం లోపలికి అటు వెళ్ళామంటే కిందికి అటు పడిపోతాం అన్నట్టు. కానీ మొత్తం సిటీ కనిపిస్తుంది, సిటీ కనిపిస్తుంది.
బండలు ఇప్పుడంటే మనకి జేసీబీలు అవన్నీ ఉన్నాయి కాబట్టి పై పైనకి క్రెయిన్లు అవన్నీ పట్టుకొని వస్తున్నాం. అప్పటి కాలంలో ఎలా పట్టుకొచ్చినా మిరాకిలు. నాకు తెలిసినంత వరకు అయితే గుర్రాలు ఏనుగులను ఉపయోగించి ఇంత పెద్ద భారీ బండలని ఇట్లా పైకి తీసుకొచ్చి నిర్మాణం అయితే చేశారు. చూసినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది ఒక్కొక్క బండ కంటే ఆల్టర్నేట్ లాకింగ్ సిస్టమ్ తోటి అన్నట్టు ఇదంతా. ఒక బండ ఇంకో బండకి మళ్ళీ మట్టి. ఇప్పుడు సిమెంట్ లాగా అప్పుడు సిమెంట్ ఉండదు. మీకు చూపిస్తే దేంతో కట్టిరు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది మొత్తం. శుద్ధ శుద్ధ అన్న ఇది అంటారు సంథింగ్. ఇదంతా ఊస్తుంది ఇంకా. అరే నా బండలు ఎట్లా పట్టుకొచ్చారు అనేది ఇప్పుడు అంటే సిమెంట్ ఇవన్నీ అని ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అప్పటి కాలంలో శుద్ధ ఇది కనిపిస్తుంది కదా కింద పడ్డది ఇదంతా. ఇది ఇది వాడి ఒక్కొక్క బండకు మధ్యలో ఒక బండ పెడితే మన మధ్యలో ఆ శుద్ధ, మళ్ళీ ఈ బండ, మళ్ళీ అది, మళ్ళీ బండ, అట్లా. మళ్ళీ ఇందులో కూడా ఈ రెండు బండల మధ్యలో కూడా మనకు చిన్న చిన్న బండలు పెట్టారు, కనిపిస్తుందా? చిన్న చిన్న బండలతోటి. అసలు అప్పటి ప్లానింగ్, అప్పుడు ఇప్పుడంటే ఇంజనీరింగ్ చదివి పెద్ద బంగ్లాలు కడుతున్నాం కానీ అప్పుడు కట్. ఒకసారి మనం అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. కొంచెం ఇక్కడ రిస్కీ ప్లేస్ లాగా ఉంది కానీ ట్రై చేద్దాం. మన ఆయుధాన్ని ఇక్కడనే పెట్టి మళ్ళీ దిగాలి. సో ఇది ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నది. స్టార్టింగ్ మనం వచ్చినప్పుడు ఒక దర్వాజాలా కనిపించింది కదా, ఆ దర్వాజా పైన ఉన్నాను. ఈ కింది నుండి వెళ్ళేదాకా అసలు అటు ఇంకో అర్ధ అటు సైడ్ వెళ్ళొచ్చు అనేది తెలియదు. లోపల ఉండాలి ఇంకో స్టెప్స్, రెండు ఫ్లోర్లు కట్టినట్టు ఉన్నది మొత్తం చూస్తే. ఒక్కసారి మీకు ఇక్కడ ఇంకొక మిరాకిల్ ఉన్నాయి చూపిస్తా మీకు. మనకి బయట నుండి చూస్తే ఒక పెద్ద గోడలా కనిపించింది కదా, ఈ గోడలనే అప్పటి కాలంలో ఒక మిరాకిల్ చూపిస్తా. ఇలా కనిపిస్తుంది కదా, అంటే రౌండ్ పెంక పెట్టి వాళ్ళు ఒక చూసుకోనికి అంటే టెలిస్కోప్ లాగానే ఉంది. ఇక్కడ నుంచి వాళ్ళు చూస్తే బయటికి ఫుల్ క్లారిటీ కనిపిస్తుంది. కానీ బయట ఉండాలని మాకు అసలు ఇక్కడ ఒక హోల్ ఉందని కూడా తెలియలేదు. అంటే గన్స్ పెట్టుకొని ఎవరైనా వస్తే ఇక్కడ ఉండాలి షూట్ చేసేవాళ్ళు కావచ్చు. సో ఇది చూడు, ఇందులోకి వెళ్ళి చూడు, బయటికి ఎంత క్లారిటీ కనిపిస్తుంది అంటే మొత్తం బయట ఎవరున్నారు ఎట్లకెళ్ళి వచ్చినా కూడా ఫుల్ క్లారిటీతో ఉన్నాయి. కోట లోపల ఉండాలి, బయట దాకా కనిపిస్తుంది. సో ఇక్కడ నుండి బయటికి చూపిద్దాం, బయటికి కూడా చూపిస్తాను నేను. మొత్తం ఇదంతా కవర్ అవుతుంది. జస్ట్ ఈ ఒక్క ఈ రంధ్రాల నుండి ఇట్లా త్రీ సైడ్స్ పెట్టుకున్నారు, ఎటు సైడ్ వాళ్ళు అటు సైడ్. ఇక ఆ దర్వాజా నుండి లోపలికి ఎంటర్ అయినాక రైట్ సైడ్ చూసుకుంటే మనకి స్టెప్స్ లా ఉన్నాయి ఇక్కడ. అంటే ఇది ఒక బావిలా కనిపిస్తుంది. స్వరంగ మార్గాలు ఉన్నాయన్నారు, నాకైతే స్వరంగ మార్గాలు ఆనవాళ్ళు అయితే ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే అంటే ఇక్కడ చూడనీకే మరి ఇది ఏందో ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. పెంకల్ లాంటివి అయితే ఉన్నాయి ఇక్కడ ఒకటి, మళ్ళీ వెళ్తే అక్కడ. మనం ఈ పైకి స్టెప్స్ ఎక్కువ కూడా వెళ్దాము, అటు సైడ్ ఏమన్నా కనిపిస్తావో చూద్దాము. ఆయుష్మతి ఊపిరి పీల్చుకో. వ్యూ మాత్రం వేరే ఉంది ఈ నుండి, కానీ ఇక్కడ ఏం లేదు. ఇక ఈ స్టెప్సే ఇటు వెళ్తే మళ్ళీ గోడకి బయట నుండాలి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసిరా, ఈ నుండి వెళ్ళి చూడనీకి కూడా ఉన్నది పెంకల నుండి. జాగ్రత్త ఉండాలి, ఇది ఎప్పటికి కట్టడాలుగా ఎప్పటికి ఏం లేదు. ఇక్కడ ఒక బ్రిడ్జ్ టైప్ ఉన్నది అన్నట్టు మీకు చూపిస్తాను నేను.
ఈ డెడ్ ఎండ్ కావచ్చు ఈడికి.
సో అక్కడ నుండి ఇటు లోపలికి వచ్చినాక ఈ స్టెప్స్ కనిపిస్తున్నాయిగా, ఈ స్టెప్స్ నుండి పైకి వస్తే డైరెక్ట్గా గోడనే, మళ్ళీ కింది కనిపించే గోడ అంతా కిందికి. ఇప్పుడు మనం ఇప్పుడు అక్కడ నుండి వచ్చినాము. స్టెప్స్ ఇది ఒక బ్రిడ్జ్ లాగా అన్నట్టు, ఇది ఒక రూమ్ లాగా, అంటే సైనికులు ఉండడానికి కావచ్చు ఇది ఒకప్పుడు. మొత్తం మానకొండూరు మొత్తం కనిపిస్తుంది నేను ఉండాలి. మొత్తం మీదకి వచ్చినాకనైతే ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి అని చెప్పినాగా, ఆ స్టెప్స్ పైకి వస్తే మనకి ఇక్కడ బ్రిడ్జ్ టైప్ అయితే ఒక రూమ్ లాగా కనిపిస్తుంది. లోపల కూడా అంటే చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి ఇప్పుడు స్టార్టింగ్ చూపించినట్టు. సో వాళ్ళు వెళ్ళడానికి అయితే లేదు, మొత్తం చెట్లు కనిపిస్తున్నాయిగా, మొత్తం చెట్లతోనైతే ఉన్నది. సో ఇలాంటి కట్టడాలు మన తెలంగాణలో ఇంకా చాలా ఉన్నాయి. అటువంటిది ఒకటి మన కరీంనగర్ దగ్గరలో ఉన్న మానకొండూరు మండలంలో అనేది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. సో పైన మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది కదా, అది చూపి ఒకసారి. అక్కడ పెద్ద గోడ, ఆ గోడ దగ్గర కూడా ఏముందో వెళ్ళి చూద్దాం మనం. సో ఎలా దిగుదాం పదండి. కోనేరు ఉందో మన బయట వాళ్ళు పెద్ద మనుషులు చెప్తే తెలుసు. సో మనం చూపించడానికి మనకు తోపు చోటు డాన్ చూపిస్తాడు ఇప్పుడు మనకి. కోనేరు లోపలికి వెళ్ళొచ్చా మరి? అనిపిస్తుంది కదా, అమ్మ ఘోరంగా కనిపిస్తుంది కదా, మొత్తం చీకటి ఉంది. అక్కడ కిందికి కనిపిస్తుంది కదా మీకు కోనేరు అంట, బావిలా ఉంది, మొత్తం చీకటి.
ఒరేయ్ ఇగో ఈ లోపలికి వచ్చినాక ఒకటే తోవ అనుకున్నాగా, ఇడికి వచ్చినాక ఇంకో తోవ ఉంది మళ్ళీ ఇటు ఓ దర్వాజలా చిన్నగా.
Hello bro.
So కనిపిస్తుందిగా మొత్తం చీకటి అంటే ఘోరం చీకటి ఉంది. కింద బావి వాటర్ అయితే ఇంకొన్నాయి. మర్రి చెట్టు, అది మర్రి చెట్టేగా, మర్రి చెట్టు కూడా ఉన్నది. అసలు కోనేరు కూడా ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్లా ఉంది. చూసుకుంటే బయటికి ఇంకా కిందికి దిగడానికి అయితే ఏంటంటే ఏమంటారు, బండలు స్టెప్స్ కరెక్ట్ లేవు, మొత్తం కూలిపోయినాయి అన్నట్టు, కిందికి దిగడానికి లేదు. ఒకవేళ దిగమని ట్రై చేసినా కూడా స్లిప్ అయితే డైరెక్ట్ కోనేరులో గంగా స్నానం చేసినట్టు మనం. సో చాలా అంటే చాలా చీకటిగా ఉంది. గబ్బిలాలు కూడా కనిపిస్తున్నాయి పరగా లోపల. సో పైన బయటికి. సో ఈయన వెనకాల కనిపిస్తుంది మానకొండూరు కోట గోడ, ఇది రాతి గోడ. ఈ గోడ మొత్తం కోట ఎంత పెద్ద ఉందో దాని చుట్టూ ఉందన్నట్టు గోడ. ఇలా కనిపిస్తుంది అంటే బండలు, పెద్ద బండలు. ఇప్పుడంటే మనం బండ మనకు నచ్చిన షేప్ చేసుకొని మిషన్స్ ఉన్నాయి, కానీ అప్పటి కాలంలో అంత ఎక్విప్మెంట్ లేదు కాబట్టి ఒక బండ మధ్యలో మట్టి పెట్టి దానికి బ్యాలెన్స్ కోసం చిన్న చిన్న బండలతోటి బ్యాలెన్స్ చేసారు. అయినా ఇప్పటి వరకు ఈ కాలం వరకు ఇంత స్టాండర్డ్ ఉందంటే అసలు అద్భుతమే చెప్పాలి అప్పటి కట్టడాలు. కరీంనగర్లో ఎలిగందుల కిలా ఉందని చాలామంది తెలుసు, కానీ కరీంనగర్ దగ్గరలో మానకొండూరు కోట ఉన్నదని చాలామంది తెలియదు. ఈ మానకొండూరు కోటకు ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఈ మానకొండూరు కోట నుండి ఎలిగందుల కిలాకు ఒక స్వరంగ మార్గం ఉందని ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. కానీ ఆ స్వరంగ మార్గం ఎక్కడ ఉందనేది అయితే నాకైతే కనిపించలేదు, కనిపిస్తలేదు ఇప్పుడు మనకి. సో ఇప్పుడు అట్లా అటు సైడ్ కనిపిస్తున్న బుజ్జు మనకు స్టార్టింగ్ అట్లనే ఫోర్ సైడ్స్ ఉన్నాయి, అంటే ఒకటి అటు ఒకటి ఇటు, మనం ఎంటర్ అయినప్పుడు అక్కడ ఒకటి, అట్లా ఫోర్ సైడ్స్ ఉన్నాయి అన్నమాట. సో చూసారు కదా మానకొండూరు కోట చరిత్ర గురించి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.